మా జిల్లా అధ్యక్షురాలు బాగా తీయండి ఫోటో.
మేము మా రెడ్డి సంఘంలో ఎవరైతే సభ్యులుగా ఉన్నారో వారికి సమస్యలు వచ్చినప్పుడు మా సంఘం తరఫున మా ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరం పోరాటాలు చేశాము, ధర్నాలు చేశాము. అలా ఎవరైతే దేశం కోసము పాటుపడిన వారిలో మా రెడ్డి కులస్తులు ఎవరైతే ఉన్నారో వారి విగ్రహాలు కూడా చాలా చోట్ల నిర్మించాము. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారిది కానీ, యోగి వేమారెడ్డిది, అలాంటి చాలా విగ్రహాలు చాలా చోట్ల ప్రదర్శించాము. చాలా పోరాటాలు చేసి కూడా మరీ నిర్వహించాల్సిన పరిస్థితి కూడా మాకు మా రెడ్లకు వచ్చింది. అందుకు బాధపడ్డా కూడా గర్వించదగ్గ విషయమే. ఎందుకంటే పోరాటాలు చేయాలంటే రెడ్డి బిడ్డలే ముందు ఉంటారంట. నాకు తెలిసి నేను చిన్నప్పటి నుంచి వింటున్న మాట, ఏదైనా పోరాటం చేయాలన్నా ఏదైనా ఒక ముందడుగు వేయాలన్నా కూడా రెడ్డి బిడ్డలే ముందు ఉంటారంట. చాలామంది పేదరెడ్లు ఉన్నారు, బయటికి చెప్పుకోలేక వాళ్ళు చిన్న పనులు చేయలేక చాలా బాధలు అనుభవిస్తారు. ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం ఆధ్వర్యంలో 2025 సంవత్సరానికి సంబంధించినటువంటి క్యాలెండరు ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం రాష్ట్ర కమిటీ సభ్యుల తరపున రాష్ట్ర మహిళా అధ్యక్షురాలి హోదాలో ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ గావించడం జరుగుతుంది. ఈ క్యాలెండర్ ఇనాగ్రేషన్ ఇచ్చేసినందుకు ప్రతి ఒక్క రెడ్డి కుటుంబీకులకు మరియు రెడ్డి సోదర సోదరీమణులందరికీ మా శుభాభినందనలు. ఈ కడప నగరంలో ప్రెస్ క్లబ్లో ఈ క్యాలెండరు ఇనాగ్రేషన్ జరుపుకోవడం మాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఎంతోమంది రెడ్లకు నిలయమైనటువంటి ఈ కడపలో, ఎంతోమంది అతిరథ మహారథులు ఉన్నటువంటి ఈ కడప మహానగరంలో ఈ క్యాలెండరు ఆవిష్కరణ చేయడము చాలా సంతోషంగా ఉంది. మరియు మా ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం తరపున పేద రెడ్లకు ఎన్నో సహాయ సహకారాలు అందించాము, చదువు విషయంలో కానీ, అలాగే మా నిరుపేద రెడ్లల్లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు బనాయించిన వారి మీద మా ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం తరపున ఎన్నో పోరాటాలు చేసి విజయాన్ని సాధించాము. అందుకు చాలా గర్వకారణంగా ఉంది చెప్పుకోవడము. మరియు ప్రభుత్వాలని మేము అడుగుతున్నది ఏంటంటే, మాకు రెడ్డి కార్పొరేషన్ను నియమించండి. మా కులంలో అగ్రకులమైనా కూడా ఎంతోమంది నిరుపేద రెడ్లు ఉన్నారు. వారు చదువుకు ఇబ్బందులు పడుతున్నారు, ఉద్యోగాలకు ఇబ్బందులు పడుతున్నారు, చిన్న పనులు చేసుకోలేక ఎన్నో అవస్థలు పడుతున్నారు. వారికి ప్రభుత్వం ఏ విధంగా అయినా సహాయం చేయాలనుకున్నా కూడా చేయలేరు. కాబట్టి మాకు రెడ్డి కార్పొరేషన్ నియమించి మాకు సంవత్సరానికి 2000 కోట్ల నిధులు మంజూరు చేస్తే మా అగ్రకులంలో ఉన్న వారిని మంచి సహాయ సహకారాలు అందించి వారిని నిరుపేద రెడ్లుగా కాకుండా మంచి ఆర్థిక పరంగా మంచిగా ఉన్న రెడ్లుగా తీర్చిదిద్దుదామని ఈ ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం తరపున హామీ ఇస్తున్నాము. అలానే మా రెడ్డి సంఘంలో ఉన్న, రెడ్డి కులంలో ఉన్న ఎవరైతే దేశ సేవకు, సమాజ సేవకు సేవ చేశారో అలాంటి వారి విగ్రహాలను కూడా మేము ఎన్నో చోట్ల ప్రదర్శించాము. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారిది అయితేనేమి, యోగి వేమారెడ్డి గారిది అయితేనేమి, బుడ్డా వెంకటరెడ్డి గారిది అయితేనేమి చాలా చోట్ల విగ్రహాలని నిర్మించాము. అందుకు చాలా సంతోషంగా ఉంది. దయచేసి ఈ ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నాము. మా రెడ్డి కులంలో చాలామంది నిరుపేద రెడ్లు ఉన్నారు. వారికి ఆర్థిక స్తోమత లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. వారికి చదువు విషయంగా సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై రెడ్డి.
నమస్తే అండి, నా పేరు పాటిల్ రామకృష్ణారెడ్డి, ఏపీ రెడ్డి సంఘం అనంతపురం జిల్లా అధ్యక్షునిగా ఉంటున్నాను. రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా కూడా కొనసాగుతున్నాను. ఈరోజు 2025వ సంవత్సరం మా రెడ్డి సంఘం యొక్క క్యాలెండర్ ఆవిష్కరణ కడపలో జరగడం ఎంతో సంతోషంగా ఉంది.
ఎంత పట్టుకుందా?
ఈ సమావేశానికి చాలామంది హాజరయ్యేందుకు అందరికీ ధన్యవాదాలు. ప్రత్యేకంగా మా రెడ్డి కులస్తుల యొక్క సమస్యలు చెప్పాలంటే చాలా పేదవాళ్ళు అనేక మంది ఈ రెడ్డి కులంలో ఉన్నారు.
ఉండు, రాస్తా. రాసినాలే.
ఓసీ అనే ఒక కారణం చేత ఎన్నో రకాలుగా లబ్ధి పొందాల్సిన రిజర్వేషన్లు కోల్పోతున్నారు. ఆర్థికంగా సహాయ సహకారాలు ప్రభుత్వం నుంచి అందకుండా పోతున్నాయి. ఇది చాలా బాధాకరం. ఇప్పుడు ఇదే దాదాపు 35 మంది రెడ్లు ఈ ప్రభుత్వంలో కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలుగా, మినిస్టర్లుగా కొనసాగుతున్నారు. వాళ్ళు దయచేసి ప్రత్యేకించి వాళ్ళకి విన్నవించుకోవడం ఏంటంటే, గత ప్రభుత్వంలో మన రెడ్డి కార్పొరేషన్ని ఏర్పాటు చేశారు. అందుకు చైర్మన్ కూడా నియమించబడ్డారు. ఈ ప్రభుత్వంలో గత ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉన్న చైర్మన్ తొలగించబడ్డారు. కాబట్టి ఇప్పుడు ఒక గవర్నమెంట్, ఈ గవర్నమెంట్లో రెడ్డి కార్పొరేషన్కి చైర్మన్ నియమిస్తూ దానికి ఫండ్స్ ఏర్పాటు చేసిన
మొబైల్ కొద్దిగా కదులుతాంది.
కదులుతుందంటే నువ్వు కదులుతున్నావు, లేచి కదలలేదు.
ఈ ఫండ్స్ ద్వారా మళ్ళా కొంతమందితో గ్రాంట్స్ తీసుకొని అనేక విధాలుగా రెడ్డి పేద విద్యార్థులకు సహాయ సహకారాలు అందించడానికి దోహదపడినట్లు అవుతుంది.
కొంతమంది కూడా కావచ్చు.
అలాగే రెడ్లులో ముఖ్యంగా రైతులు రైతులు అనేక శ్రమల కోర్చి పంట పండించిన గిట్టుబాటు ధర రాకపోవడం, ప్రకృతి యొక్క విపరీతమైన వర్షాల వల్ల అనేక ఋతుపవనాల కారణాల వల్ల పంటలు దెబ్బతినడం, ఆర్థికంగా మరీ చితికిపోతున్నారు.
మెమొరీ అయిపోయింది.
వారికి కూడా తగు సహాయాలు కానీ ఏవి అందించలేకపోతున్నారు. ఇన్సూరెన్సులు కానీ సబ్సిడీలు కానీ ఇవి బాగా తగ్గించారు. ముందుగా అందరికన్నా ముందుగా ఏ ప్రభుత్వం అయితే రైతుకు సహకారం అందిస్తుందో, రైతును ముందుకు తీసుకెళ్తుందో ఆ ప్రభుత్వాలు మనుగడ సాగిస్తాయి. ఇది బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం. దయచేసి ప్రతి ఒక్కరూ, ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కరూ రైతుని దృష్టిలో పెట్టుకొని ముందుగా రైతులకు సహాయాలు అందించండి. రైతు పేద విద్యార్థులు ఉన్నారు, నిరుద్యోగులుగా ఉన్న వాళ్ళు కూడా నిరుద్యోగ భృతి కల్పించాలని మా రెడ్డి సంఘం తరఫున కోరుతున్నాము. మా రెడ్డి సంఘం యొక్క అధ్యక్షులు రాజేష్ కుమార్ రెడ్డి కానీ, కార్యదర్శి జగన్మోహన్ రెడ్డి కానీ, ఇందాక మీతో మాట్లాడిన అధ్యక్షురాలు అందరూ కలిసి ఈ రెడ్డి సంఘాన్ని అభివృద్ధి దిశలో తీసుకెళ్తున్నారు. ఎవరైనా పేదవాళ్ళు ఉంటే మా దగ్గర కాంటాక్ట్ కాగలిగితే వాళ్లకు ప్రభుత్వం నుంచి కానీ, అధికారుల నుంచి కానీ, ఇతరత్ర వాళ్ళు పెట్టే కేసులు వాటి నుంచి కూడా సహాయ సహకారాలు అందుతాయి. వాళ్ళకి మా రెడ్డి సంఘం ముందుగా ఎప్పుడూ వెన్నంటే ఉంటుంది. ఈ విషయం గంగులకుంట నరేష్ కుమార్ రెడ్డి గారు ప్రత్యేకించి ప్రతి విషయంలోనూ ప్రతి సందర్భంలో చెప్తున్నారు. గుర్తుంచుకోండి, ప్రభుత్వం రైతులకు మా రెడ్డి సంక్షేమానికి నిధులు సమకూర్చి సాయం చేయాల్సిందిగా ప్రత్యేకించి కోరుకుంటున్నారు.
కడపలో జరగడం మాకందరికీ కూడా చాలా సంతోషకరమైన దినము. ఈరోజు మా అధ్యక్షులు వారు రావాల్సింది కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. ఈరోజు వచ్చేసి రెడ్లలో చాలామంది పేదలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఒకప్పుడు రెడ్డి అంటే కోటీశ్వరుడు, అందరికీ అన్నం పెట్టేవాడు, అందరికీ మంచి చెడ్డలు చూసేవాడు అనేది అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు రెడ్లలో చాలామంది పేదవారు ఉన్నారు. వాళ్ళ పేదలకు అందరికీ కూడా ఈరోజు రెడ్డి కార్పొరేషన్ అనేది జరగాలి అని మేము ఎంతో డిమాండ్ చేస్తున్నాము. రెడ్డి కార్పొరేషన్ ద్వారా పేదలకు ఉచిత విద్య కానీ, వాళ్ళకు లోన్స్ కానీ, వాళ్ళకందరూ కూడా గ్రూపులు తయారు చేసి వాళ్ళకి లోన్స్ అవన్నీ కూడా ఇవ్వాల అనేది కూడా ఉన్నాం. మా మినిస్టర్ గారు కూడా చెప్పాము. మినిస్టర్ గారు కూడా బాగా సానుకూలిస్తున్నాడు, ఖచ్చితంగా చేద్దాం, ఇది ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి, నేను కూడా సీఎం గారికి చెప్తాను అని చెప్పారు. దాన్ని కూడా ఒకసారి ఆయన దృష్టి కూడా, మా అన్నమయ్య దృష్టిలో కూడా ఈరోజు వచ్చారు. ఆయన ద్వారా కూడా మేము మా మినిస్టర్ గారికి కూడా మళ్ళా తెలియజేస్తాము. ఈ మీటింగు ఈ విధంగా బాగా సక్సెస్ అయిందని అందరికీ నమస్కారము.
నమస్కారం. నా పేరు ఆరుపల్లి జగన్మోహన్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం 2025 క్యాలెండర్ ఆవిష్కరణకు చేసిన మా రెడ్డి బంధువులందరికీ, మా రాష్ట్ర కార్యవర్గ సభ్యులకు, మహిళా సభ్యులకు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము రైతులకు తీవ్ర అన్యాయం చేస్తున్నదని నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. గతంలో ప్రభుత్వము రైతు భరోసా నిధులు విడుదల చేసింది, పంట నష్టపరిహారాలు అందించింది. ప్రస్తుత ప్రభుత్వము 7 నెలలు కావస్తున్న రైతులకు రైతు భరోసా విడుదల చేయలేదు. తీవ్రంగా పంటలు నష్టపోయాయి. మినుములు ఎకరాకు 2 క్వింటాలు కూడా కాలేదు. అలాగే పత్తి దెబ్బతిన్నది. ఓన్లీ వరి పంట మాత్రమే అంతో ఇంతో వస్తుంది. కొదమ పంటలని మైదుకూరు నియోజకవర్గంలో కేపీ ఆనియన్ పూర్తిగా పంట దెబ్బతిని ఎకరాకు 70,000 రూపాయలు ఖర్చు అవుతున్న ప్రస్తుత తరుణంలో పంట కోత దిశలో ఉండగా ఆ పంటకు ఎకరాకు 20,000 రూపాయలు కూడా రాలేదు. రైతులు తీవ్రంగా నష్టపోయారు. రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి మైదుకూరు నియోజకవర్గంలోని కేపీ రైతులను ఆదుకోవాలని మేము తెలియజేసుకుంటున్నాము. అలాగే పేద విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్స్ కూడా ఇంతవరకు ఇవ్వలేదు. ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని పేద విద్యార్థులకు కూడా ఫీజు రీయింబర్స్మెంట్స్ విడుదల చేయాలని కోరుతున్నాము. కార్పొరేషన్ ద్వారా రెడ్డి పిల్లలకు రుణాలు మంజూరు చేయాలని తెలుపుతున్నాను.
బసవపున్నారెడ్డి, మాది కృష్ణా జిల్లా. ఇక్కడ ఈ కడపకు రావడం ఇది రెండోసారి. ఏదో నా అదృష్టం కలిసి వచ్చి ఈ మీటింగ్ నాకు వచ్చినందుకు గాను నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అసలు రెడ్డిల వాళ్ళ గత చరిత్ర తీసుకుంటే ఇప్పుడు ఉన్న పరిస్థితులన్నీ ఇప్పుడు మన ముందు చెప్పిన వాళ్ళు వాళ్ళు చెప్పేశారు. గత చరిత్ర తీసుకుంటే మన ముఖ్యమంత్రులు తమిళనాడు కానీ, కర్ణాటక కానీ, మహారాష్ట్రలో కానీ, రాజస్థాను, గుజరాత్, మళ్ళా మధ్యప్రదేశ్లో కూడా రెడ్డిలు చాలామంది ఒరిస్సా కూడా రెడ్డిలు ముఖ్యమంత్రులు అయిన రోజులు ఉన్నాయి గత చరిత్రలో. వాళ్ళు కాకుండా రాజస్థాన్ నుంచి దగ్గర నుంచి ఇక్కడ చెన్నై వరకు రాష్ట్రకూటులు కానీ, మన మిగతా చాలామంది రెడ్డి రాజులు, మన ప్రోలయ వేమారెడ్డి, కాటమరెడ్డి, మన వీళ్ళంతా కూడా మన రాజ్యాలు పరిపాలించారు. కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకుని మనమంతా ఒక ఏకమై అసలు ఉండాలని యొక్క ఈ దీన్ని స్థాపించడం జరిగింది. ముఖ్యంగా మనకేంటంటే అందరూ రెడ్లందరూ కలిసి ఒక త్రాటి మీద నిలబడితే మనం సాధించుకోలేనిది ఏమీ లేదు. మనం వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళం.
వ్యవసాయం అంటే మనకు బాగా తెలుసు. మన మన ఇతర రాష్ట్రాల్లో కానీ ఇతర దేశాల్లో కానీ మన రైతు వారీగా రెడ్లు చాలామంది వ్యవసాయం చేస్తూ బతుకుతున్నారు. అలాగే మనం ఇప్పటి వరకు మనకి ఏ పార్టీతో సంబంధం లేదు, రెడ్లంతా ఒకటిగా ఉండాలని మనకి సంబంధం అందరూ కూడా కలిసిమెలిసి ఒకే తాటిపై నిలబడి ఈ యొక్క మనం చేసే సేవా కార్యక్రమాలని ప్రజల దృష్టికి తీసుకెళ్లాలని నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే కొంతమంది మనం చేసింది చెప్పుకోకూడదు అంటారు, కాకపోతే చేసింది చెప్పుకోవాలి. కొంతమంది నాయకులు కానీ కొన్ని పార్టీలు కానీ వాళ్ళు కొద్దిగా చేసినా కూడా ఎక్కువగా చేసామని చెప్పుకుంటున్నారు. అది మనకు అనవసరం. కాకపోతే మనకు పార్టీతో సంబంధం లేదు, మనకి ఏ రాష్ట్రంలో సంబంధం లేదు. మనమంతా ఒక తాటి మీద ఉండి మనకు కావాల్సిన హక్కుల్ని సాధించుకోవాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.